హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో ఈరోజు మీ ముందుకు వచ్చేసిన. ఇక్కడ చూస్తాను కదా, వెనకాల ఉంది మన Tirupati బస్ స్టేషన్, ఇది చూడొచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి హైదరాబాద్కి అయితే పోతున్నాము. మనకి ఎందుకంటే అప్సెట్ అయిపోయినాం కదా, గుడి పోకూడదని, తిరుమల పోకూడదని చెప్పి ఇంట్లో ఫోన్ చేసేవాడికి. కాబట్టి ఇప్పుడు మనం హైదరాబాద్కి అయితే ప్లాన్ చేసినాము. మా అన్న ఉన్నాడు అక్కడ మనల్ని రిసీవ్ చేసుకునేకి. ఇప్పుడు నేను యోలో బస్సులో అయితే బుక్ చేసిన టికెట్. బస్సు అయితే వెనకాల back side Bharati bus stand అని ఉంది కదా, అక్కడికైతే వచ్చేస్తుంది. మన బస్ టైమింగ్ 10:30కి. నాకు టికెట్ అక్కడ చూపించిందేమో 420 చూపించింది, కానీ నేను పే చేసింది మాత్రం 380నే. నాకేమంటే 140 రెడ్ బస్సులో ఫస్ట్ టైం చేసిన దానికి కూపన్ 140లో 40 rupees cut అయింది, 100 rupees red bus వాలెట్లో యాడ్ అయింది. తర్వాత ఇంకా వచ్చేటప్పుడు రిటర్న్ టికెట్కి ఆ రెడ్ బస్ వాలెట్లో యాడ్ అయ్యిండే 100 రూపీస్ని మళ్ళీ మనం రిడీమ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీకు Tirupati బస్ స్టాండ్ చూపిస్తా. బస్ స్టాండ్ నుంచి తర్వాత మనం మన బస్ స్టేషన్కి వెళ్ళిపోదాం, భారతీ బస్ స్టేషన్కి. తిరుమల పోయే వాళ్ళు ఇక్కడ ఏడుకొండలు బస్ స్టాండ్ అని ఉంటుంది. మొత్తం మీరు చూస్తున్నారు కదా, ఈ బస్సులన్నీ తిరుమల పోయే సప్తగిరి ఎక్స్ప్రెస్లు ఎక్కువ ఉంటాయి. మొత్తం తిరుమల బస్సులే. మీకు 24x7 ఏ టైంలో వచ్చినా బస్సులు ఉంటాయి ఇక్కడ. తిరుమల 12 వరకు బస్సులు ఉంటాయంట. తర్వాత ఒక 2 గంటల గ్యాప్ ఇచ్చి మళ్ళా 2-3 నుంచి మళ్ళీ ఉంటాయంట. చూడండి, ఇదే bus stand, Tirumala bus stand. ఇక్కడ అన్ని తిరుమల వే మొత్తం చూడండి, బోర్డులు అంతా తిరుమల బోర్డులే ఉండేది. ఇక్కడ చూస్తానరా మంజునాథ భవన్ అని. దీంట్లో మీరు తిన్న తర్వాత బిల్లు అడిగితే బిల్లు వేయరు వాళ్ళు, బిల్లు అడిగితే గొడవ పడతారు. నెక్స్ట్ టైం మీరు వచ్చినప్పుడు ట్రై చేయండి బిల్లు అడిగేదానికి.
భయ్యా, ఇది బెంగళూరు బస్ ఎక్కడ?
బెంగళూరు బస్సు ఆ సైడ్, ఆ పక్క లాస్ట్ ప్లాట్ఫామ్,
ఇక్కడ అక్కడ.
ఆడ మిడిల్లో ఎంట్రన్స్ ఉంది, అక్కడ పోతే లాస్ట్ ఆ ఫస్ట్ ప్లాట్ఫామ్ అదే. ఇది మన Tirupati RTC bus stand front view చూడండి. ఇంకా ఇక్కడ ఒక మన కోస్తా సైడ్ పోయే బస్సులన్నీ ఇక్కడ నిలబడతాయి. ఆ పక్క శ్రీనివాస అని ఉంది కదా, ఆ శ్రీనివాస బస్ స్టేషన్లో రాయలసీమ బస్సులు నిలబడతాయి. మనవాడు బండి ఇక్కడ పార్క్ చేసినాడు, తీసుకొని ఇంకా మన బస్ స్టేషన్కి వెళ్ళిపోదాం. మన బస్ స్టేషన్ ప్రైవేట్ అది, భారతీ బస్ స్టేషన్ చూపిస్తాను మీకు. అక్కడ ఫ్లైఓవర్ ఉంది, ఫ్లైఓవర్ దగ్గర జెండా ఉంటుంది, అక్కడే ఇంక గుర్తుపెట్టుకోండి. హైదరాబాద్ పోయే వాళ్ళైతే అక్కడే వస్తాయి బస్సులు, ప్రైవేట్ బస్సులు. సర్కిల్లో అన్నాము, బస్సు రాలే అనుకున్నా కానీ ఆల్రెడీ వచ్చి వెయిట్ చేస్తాను చూడండి. ఆడ యోలో బస్ అని ఉంది కదా, అదే ఉంది. పెట్టేరా నువ్వు. వీడు గురుగాడు బండి తోలుతా అంటే నాకైతే గుండెకాయలు చేతిలోకి వచ్చేసినాయి, అట్ట తోలుతాడు. మన బస్సు ఇదే.
అక్కడ రాజేష్ బస్సు వచ్చిందా, వోల్వో 9600. ఆ బస్సు మామూలు విశాఖపట్నం పోతుంది, బెంగళూరు నుంచి వచ్చింది. మొత్తం ప్రైవేట్ బస్సులన్నీ ఇక్కడే నిలుపుతున్నారు చూసుకోండి. ఇంకా ఇక్కడ యోలో బస్సు ఉంది, అది బెంగళూరు పోయేది. దాని ముందు అలియా ట్రావెల్స్ అని ఉంది, అది విజయవాడ పోయేది. ఇది మన బస్సు యోలో, పైన ఫ్లాగ్ గానే ఉంటుంది చూసుకోండి, ఫ్లాగ్ కిందనే అంటే. ఇంకా హైదరాబాద్ బస్సు ఈడే ఉంటుంది యోలోకి సంబంధించి. గ్రీన్ కలరు వైట్ నేము సూపర్గా ఉంది. పైన కల్లా wifi on board, on time departure, live tracking, CCTV గాని ఉందంట. బ్లాంకెట్ ఇవ్వరు.
కేఎస్ఆర్టీసీ ఐరావత్ చూసుకోండి, ఐరావత్ క్లబ్ క్లాస్ అని 2.0 అని చెప్పి కొత్తగా అయితే సర్వీస్. పాత బస్సే మోడల్ ఏమో కానీ ఐరావత్ 2.0 అనేసినారు, ఓనో జీరోనో. మన బస్సు ఏమో 9:30కే తెచ్చి స్టాండ్లో పెట్టేసినారు, కానీ ఎక్కుతామంటే ఎక్కనీలా. 10:30కు బస్సు బయలుదేరేది, కానీ వీళ్ళు మనకు లోపలికి అలో చేసింది 10 గంటలకు కరెక్ట్గా టైం పెట్టుకొని అలో చేసినాడు.
ఒక రౌండ్ వ్యూ చూపిస్తాను చూసేయండి. ఇక్కడ ఏదో విగ్రహంగానే ఉంది చూడండి, బస్సు పోతుంది, బస్సు పక్కనే విగ్రహంగానే ఉంది. ఇక్కడ నుంచి పక్కనే.
ఫైనల్గా ఇంకా స్టార్ట్ అయిపోదాం. ఎక్కువ బ్రదర్ అన్నాడు అన్న. ఇంకా బస్సులేకైతే మనం ఎక్కేద్దాము. చూడండి, స్టార్టింగ్ ఫ్లైట్లోకి ఎక్కే ఫీలింగ్ అయితే ఉంటుంది ఇప్పుడు మీకు. మొత్తం లైటింగు అంతా చూడండి. ఇది మొత్తం డ్రైవర్ చూడండి, డ్రైవర్ క్యాబిన్ సూపర్గా ఉంది. డ్రైవర్ స్టీరింగ్ పైన కానీ మౌంటెడ్ కంట్రోల్స్ ఉన్నాయి. నేను కార్లో చూసినా కానీ బస్సు చూడండి నీట్ అండ్ క్లీన్గా అయితే ఉందబ్బా బస్సు మాత్రం. నేను చూసిన ట్రావెల్స్లో the best maintenance అని చెప్పొచ్చు. ఇంకా నేను ఎక్కువ travel చేయను, కానీ నేను తిరిగిన దాంట్లో చాలా బాగుంది. లోపలంతా కర్టెన్లు కానీ సీట్లు కానీ వాటర్ బాటిల్ మనం ఇవ్వరేమో అనుకున్నాము, కానీ వాటర్ బాటిల్ కానీ ఇచ్చినారు. ఒక్కో సీటుకు సపరేట్ ఏసీ, సపరేట్ ఛార్జింగ్ పోర్ట్లు అయితే ఒక్కో సీటుకి రెండు రెండు ఉన్నాయి. ఇంకా మామూలు పుష్ బ్యాక్ సీట్లకు రెండు ఉన్నాయి, పైన ఏసీది ఇది మనకు ఒకటి, పక్కన ఉన్నాడు మన కో ప్యాసింజర్ ఆయనకోటి, పైన లైట్ ఒకటి ఇచ్చినారు. సైడ్ అంటే ఇది మెరిసే లైట్లు, మామూలు ఇండ్లలో వేస్తారు కదా అలాంటి లైట్లు వేసినారు. ఇంకా కట్టను నీట్గా ఉంది చూడండి. మీకు డ్రైవర్ క్యాబిన్ కానీ అంతా చూపిస్తాను నేను. కాసేపు ఆగిన తర్వాత ఇంకో మన ఫుడ్కి ఏడన్నా నిలివిన తర్వాత అప్పుడు పోయి నేను మీకు డ్రైవర్ క్యాబిన్ కానీ చూపిస్తా. ఇది వాటర్ బాటిల్ పెట్టుకునేకి అన్నీ చినిగిపింటాయి మామూలు బస్సులలో, దీంట్లో అయితే చినిగిపోలా. నేనైతే దాన్ని సెల్లు పెట్టుకునే దానికి యూజ్ చేసిన. ఛార్జింగ్ పెట్టిన తర్వాత అది బుట్టలాగా ఉంది కదా, ఆ బుట్టలో పెట్టేసిన. ఈ పక్క చేయి పెట్టుకునే దానికి ఇది ఒకటి ఉంది. బ్యాగ్ పెట్టుకునే దానికి లగేజ్ మాత్రం లేదు, అదొక్కటి.
మన బస్సు ఇప్పుడు దగ్గర దగ్గర రాజంపేటకి అయితే వచ్చేసింది. ఇదంతా సింగిల్ రోడ్ కాబట్టి, సింగిల్ రోడ్ అంటే మామూలు ఒకే రోడ్లో డివైడర్ ఉంటుంది కదా, ఈ పక్క ఆ పక్క మామూలు గీత గీసింటారు. అలాంటి రోడ్డు కాబట్టి బస్సు అయితే స్లోగా పోతుంది. స్పీడ్ చూపిస్తాను మీకు ఇప్పుడు చూడండి.
స్పీడు 40, 70 అంతే. ఇక్కడ ఏదో తినేదానికైతే స్టాప్ చేసినారు. కిందివి మీరు విషయాలు మాట్లాడుకుందాం ఇప్పుడు. వీళ్ళ యోలో సర్వీసులన్నీ ఈ రెస్టారెంట్ దగ్గర అయితే ఖచ్చితంగా ఆపుతారంట. టైం ఎంత అన్నా కానీ 11 అయినా 12 అయినా సరే ఇక్కడ ఆపి తినేసే పోతారంట, ఎందుకంటే వీళ్ళకి ఇక్కడ ఫ్రీ.
చూడండి, ఇంకా ఇక్కడ స్టాపింగ్ అయితే చేసినారు. ఇదే మన బస్సు. అప్పుడు మీకు జనాలంతా చాలా మంది ఫుల్గా ఉండబట్టి మీకేం చూపిలా. బస్సుకైతే డెంట్ వేసినారు అబ్బా, సైడు అంతా బాగుంది కానీ యాడో తగిలిచ్చినారు ఒక చోట. Bus నెంబర్ NL01B3475 అంట. బస్సు మాత్రం సూపర్గా ఉందబ్బా, కలరు అంతా చూడండి. బగీచా విలేజ్ రెస్టారెంట్ అంట, ఇక్కడ స్టాప్ చేసినారు. టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇది మామూలు ఇంకా కడప tirupati హైవే. ఇది 4 వే కాదు, మధ్యలో చూడండి అట్లా గీత వేసినారు అంతే, ఆ పక్క ఈ పక్క, కాబట్టి స్లోగా పోతున్నాడు. వన్స్ కడపకు పోయి 4 వే ఎక్కినాడా చూపించేస్తాడు. ఇంకా చూపిస్తాను మీకు 4 వేలు ఎంత తోలుతాడు. మంచు చూడండి ఒక రేంజ్లో పడింది. బస్సు తినే వరకు ఆన్లోనే పెట్టినారు. ఇంకా ఏసీ వేసినారు కాబట్టి ఆఫ్ చేస్తే ఏసీ మొత్తం ఆఫ్ అయిపోతుంది. పడుకుని ఉండే వాళ్ళు లేచి తిడతారని ఇంకో బస్సు ఆఫ్ చేయాల. బస్సు స్టార్టింగ్లో ఉంది. నేను చలికి కూల్ డ్రింక్ తాగుతాను, వాళ్ళు లోపల డిన్నర్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళంతా కంప్లీట్ అయిపోతే మళ్ళీ స్టార్ట్ అయిపోవడమే. బాగుంది డాబాలాగా. అందరూ డీప్ స్లీప్లో ఉన్నారు. మనం ఎక్కడైనా బస్సు స్టాప్ చేస్తే అప్పుడు మనం డ్రైవర్ దగ్గరికి వెళ్ళిపోయి క్యాబిన్ వ్యూస్ అంతా చూద్దాం. కడప అయితే దాటుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవుతుంది. చూడండి మొత్తం మబ్బు అంతా 4 వే ఇది. పొగమంచు అయితే భారీగా పట్టేయింది ఫ్రెండ్స్ రోడ్డు మీద. చూపిస్తాను మీకు వ్యూస్ అన్నీ చూపిస్తాను. బస్సు ఎక్కడైనా స్టాప్ చేసినప్పుడు క్యాబిన్లో కూర్చొని మీకు అన్ని వ్యూస్ చూపిస్తాను.
ఫైనల్గా నంద్యాల దగ్గర క్యాబిన్లోకి వచ్చేసిన. అన్నని అడిగితే వెళ్ళి కూర్చో, ముందరగా సీట్ ఉంది, నీకు నిద్ర ఇబ్బంది లేకుండా అంటే కూర్చో, మాకేం ప్రాబ్లం లేదన్నాడు. ఇంకా నేను చక్కగా పోయి డ్రైవర్ పక్కన సీట్ ఉంటే సీట్లో కూర్చుండేసిన. చూడండి మీరు వ్యూస్ ఫ్రంట్ నుంచి. బస్సు ఒక 80-90 అయితే మెయింటైన్ చేసుకొని పోతున్నాడబ్బా. రోడ్డు ఏమంటే ఈ కర్నూలు దగ్గర ఒక్కో చోట కొంచెం గుంతుండి ఎత్తుగా ఉంది. అక్కడ ఫాస్ట్గా వెళ్ళిపోయేటప్పుడు పైన స్లీపింగ్లో పనుకోండే వాళ్ళు కానీ ఎగిరి అట్లే పడుతుంటారు. వాళ్ళు డ్రైవరు అంటారు గట్టిగా లోపల నుంచి. మామూలుగా ఒక బస్సుకి ఇద్దరు ఉంటారు డ్రైవర్లు, దీనికేంతో మరి స్పెషల్గా నలుగురు ఉన్నారు మొత్తం క్యాబిన్లో వీళ్ళోళ్ళు. మళ్ళీ వాళ్ళు డ్రైవర్లేనా లేకుంటే అందరూ ఇంకా కండక్టర్ ఏం అవసరం లేదు, అందరూ బుక్ చేస్తారు కాబట్టి. ఇంకా నలుగురు ఉన్నారు వీళ్ళు మాత్రం. ఒక ఆయన ఎడే పక్కన పనుకున్నాడు, ఒక ఆయన తోలుతాడు, ఒక అన్న పైన పనుకున్నాడు, ఇంకో ఆయన లోపల స్లీపర్లో ఒకటి ఖాళీ ఉంటే బెర్త్ దాంట్లో పనుకున్నాడు. ఆ అన్న చెప్తాండేది, ఈ పొగమంచు కారణంగా Tirupati నుంచి కర్నూలుకు వచ్చే లోపలే ఒక ప్యాకెట్ టిష్యూ పేపర్లు అయిపోయినారంట, మొత్తం అద్దం తుడుచుకునేదానికి మాత్రమే. అంత ఎక్కువగా పొగమంచు పడుతుంది ఇప్పుడే. ఇంకా ఫిబ్రవరి అట్లా వచ్చిన తర్వాత ఇంకా 2 ప్యాకెట్లు అయిపోతాయి బ్రదర్, ఇప్పుడన్నా ఒక ప్యాకెటే అన్నాడు అన్న అయితే. ఫోర్ వేలో మధ్యలో డివైడర్లో చెట్లు ఉండడం వల్ల చాలా బెనిఫిట్ అబ్బా. ఎందుకంటే ఎదురుగా వచ్చే లైటింగ్ పడదు కాబట్టి వీళ్ళు మామూలు మన రోడ్లో ఇంకా డబల్ రోడ్డు కాబట్టి ఎంత కావాలంటే అంత తొక్కేయచ్చు, బస్సు పోవాలంతే. అది ఒక మంచి బెనిఫిట్ చెట్లు ఉండడం వల్ల. ఫోర్ వే అంతా ఇట్లే ఉంటే బాగుంటుంది. దీని బస్సుది స్టాపింగ్లు ఎక్కడంటే Tirupati లో స్టార్ట్ చేస్తే అక్కడ ఫుడ్కి ఒక చోట నిలుపుతారు. అది అయిపోతా అనేట్లే కడప, కడప అయిపోతా అనేట్లే ఇంక మధ్యలో ఆడ స్టాపింగ్ లేదు, కర్నూలులో నిలుపుతారు అంతే. ఇంకా డైరెక్ట్ ఇంక కర్నూలు అయిపోతా అనేట్లే ఒక తాన టాయిలెట్ బ్రేక్ ఉంటుంది. తర్వాత అది అయిపోతే ఇంకా డైరెక్ట్ ఇంకా హైదరాబాదే. అక్కడ స్టాప్ చేసి మళ్ళీ మినీ వ్యాన్లో మామూలు మన ప్లేసులకు మనం బుక్ చేసుకుంటా అక్కడ పిలుచుకోపోతారు.
ఇప్పుడే కర్నూలు అయితే దాటుకున్నాము. టైము 5:40 అవుతుంది పొద్దున్నే. కర్నూలు దాటుకున్నాం. ఇక్కడ వాష్రూమ్ బ్రేక్ వదిలినారు మాకు. ఇంకా మళ్ళీ hyderabad వరకు ఎక్కడ ఆపడంట. ఇక్కడ ఏమంటే కొండలు ఏడ కనపడలే అబ్బా, యాడ చూసినా మొత్తం భూములే, అంతా పంటలు వేసినారు. ఇదే మన బస్ బ్యాక్ సైడ్ ఉంది కదా, యోలో బస్. మెయింటెనెన్స్ అయితే సూపర్గా ఉంది బస్ మాత్రం, క్లీన్గా. మళ్ళీ వాటర్ బాటిల్ కానీ ఇచ్చినారు మనకి.
380 పడింది కదా మనకు టికెట్. ఆ 380లోనే మళ్ళీ వాటర్ బాటిల్ కానీ ఇచ్చినారు. ఇంకా బ్లాంకెట్ కానీ ఎక్స్పెక్ట్ చేయకూడదు దాంట్లో. ఏసీకి పాస్ మాత్రం 2-3 సార్లు వస్తాయి కానీ వాళ్ళు నిలపరు, ఆడంటే ఆడ నిలపడు. మనకు రైల్వే కోడూరు దగ్గర ఒకసారి నిలిపినాడు కదా, ఇంకా అదే ఫైనల్. తర్వాత ఇప్పుడు ఆపినాడు మళ్ళా. ఇంకా మధ్యలో ఆడ స్టాప్ చేయడు, ఈ 2 చోట్ల స్టాప్ చేస్తాడు అంతే.
ఇప్పుడే నిద్రపోయి అయితే లేచిన, టైము 8 అవుతుంది దగ్గర దగ్గర. శంషాబాద్ కల్లా వచ్చేసినాం మనం, అంటే ఇంకా హైదరాబాద్ అవుట్కట్స్కి వచ్చేసినాము. మనది స్లీపర్ కాదు సీటర్ కాబట్టి అంత నిద్ర ఏం పట్ల. అంతా నేను నిద్రపోయింటే ఒక 2-3 గంటల సేపు అయితే నిద్రపోయింటా అంతే. ఇంకా ఆటోమేటిక్గా ఎప్పుడు నిద్రపోయినా నాకే తెలియదు. స్లీపర్ అయితే అరంగా పనుకుంటాం, కానీ నాకు స్లీపర్ అంత పట్టదు, ఏసీకి వామిట్ వచ్చేస్తుంది అసలుకి. ఇంక వాళ్ళ దగ్గర కవర్లు కానీ లేవు, ఇంకేం చేయలేక నేను వామిట్ వచ్చినప్పుడు ఇంకా అదుముకొని కూర్చోవడమే, ఇంకేం చేయలేము. ఒక్క ఫ్లైట్ అన్నా కనపడుతుందేమో అవుట్కట్స్లో అనుకుంటే పైన పోయేప్పుడు ఒక్కటిగా కనపల్లా. అది ఎక్కడో ఎయిర్పోర్ట్ లోపల ఉంది, దాని బయట ఉంది కాబట్టి. హైదరాబాద్ మనకు బెంగళూరు అంటే ఎయిర్పోర్ట్ ఆనుకొనే పోతాం కాబట్టి కొంచెం అక్కడ ఫ్లైఓవర్ లాగా ఉంది కాబట్టి అక్కడ మనము ఫ్లైట్లు కానీ చూడొచ్చు, మీకు చూపించచ్చు. ఇక్కడైతే మనకు ఆస్కారం లేకన్నా పోయింది. ఇంకా ట్రాఫిక్ అయితే స్టార్ట్ అయిపోయింది అబ్బా ఇక్కడ నుంచి. ఇంకా దిగే టైం అయితే వచ్చేసింది. బస్సు ఎత్తుకొని వచ్చి ఇంకా శంషాబాద్ దాటుకుంటా అన్నట్లే ఇది ఎక్కడో నాకు తెలియదు, ఎత్తుకొని వచ్చి పెట్రోల్ బంక్లో అయితే పెట్టేసినాడు. ఆడుందే వ్యాను, మినీ బస్సు. ఆ మినీ బస్సులో మనల్ని అయితే కేపీహెచ్బికి పిలుచుకోపోతాడంట.
అందరూ ఆ బస్సులో వాళ్ళందరూ చూడండి దిగి దీంట్లోకి ఎక్కుతాండ్రు. దీని నుంచి మళ్ళీ ఇంకా అన్నీ మనకు బస్సు లిస్ట్లో ఇచ్చింటారు కదా బుకింగ్ అప్పుడు, కూకట్పల్లి, మెహదీపట్నం అదంతా దీంట్లో పిలుచుకోపోతారు.
ఇక్కడ చూడండి అవుట్కట్స్లో ట్రాఫిక్ ఉంది, సిటీలో మాత్రం ట్రాఫిక్ లేదు. ఈరోజు జనవరి 1, అందుకని ఇంకా సాయంత్రం ఉంటుందేమో మళ్ళీ అందరూ చక్కగా పడుకొని సాయంత్రం లేచి ఇంకా గుడికో ఎక్కడైనా పోతారనుకుంటా. ట్రాఫిక్ ఏం అంత ఎక్కువ ఏం లేదు. మనం హైదరాబాద్కి ఇది సెకండ్ టైం అంతే నేను రావడము, కాబట్టి నాకు ఏరియాలు కానీ ఏం పేర్లు తెలియవు, గూగుల్ మ్యాప్ చూసుకోవడమే.
ఫైనల్గా కేపీహెచ్బి మెట్రో స్టేషన్కి వచ్చేసినాం. మా అన్న వస్తున్నాడు. ఇది కేపీహెచ్బి అంటే ఇంకా హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమస్, ఈ కేపీహెచ్బి మెట్రో స్టేషన్ కానీ అంతే ఫేమస్. అది ఎందుకో మీకు తెలిసింటే కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పాత వీడియోలు చూడకుండా ఉంటే ఇప్పుడే చూసేయండి.